నమస్తే. 76వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మీకు అందజేస్తున్న దేశభక్తి గీతాల్లో మరొకటి. ఇది సోలోగా పాడుకుంటే బాగుంటుంది. వేకువనే లేచి తల్లి దీవెనలనంది భరతధాత్రికి ప్రణమిల్లి భక్తితోడా పుడమి ఒడిలోన నడయాడు పుణ్యఘడియా. తూర్పు తలుపు విచ్చుకుంది మందారంగా, లేలేత వెలుగు నిండె పుడమి సింగారంగా. తూర్పు తలుపు విచ్చుకుంది మందారంగా, లేలేత వెలుగు నిండె పుడమి సింగారంగా. తల్లి భారతమాత నిలువెల్లా పులకించే ఈ నేల నీరు గాలి చూసి, తూర్పు తలుపు విచ్చుకుంది మందారంగా, లేలేత వెలుగు నిండె పుడమి సింగారంగా. కోవెల గంటల్లో మేలు కొలుపు గీతాలు, కోవెల గంటల్లో మేలు కొలుపు గీతాలు, మామిడి కొమ్మల్లో కూకు సంగీతాలు. అదిగో అల్లదిగో అన్నదాత ఆలాపన, ఆ అదిగో అల్లదిగో అన్నదాత ఆలాపన. అందానికి అందం ఈ ప్రకృతి కాంత సౌందర్యం.
తూర్పు తలుపు విచ్చుకుంది మందారంగా, లేలేత వెలుగు నిండె పుడమి సింగారంగా. రెండో చరణం. దాన గుణానికే ప్రతీకలు ఈ మేఘాలు, దాన గుణానికే ప్రతీకలు ఈ మేఘాలు, ప్రాణాలకు ఆధారం పచ్చ పచ్చ పైరులు, నిస్వార్థం అణువణువున నిండిన సెలయేళ్ళు. నిస్వార్థం అణువణువున నిండిన సెలయేళ్ళు, సందేశాలందించే ఈ ప్రకృతిలోని ప్రతి అణువు. తూర్పు తలుపు విచ్చుకుంది మందారంగా, లేలేత వెలుగు నిండె పుడమి సింగారంగా. తల్లి భారతమాత నిలువెల్లా పులకించే, ఈ నేల నీరు గాలి చూసి. భారత్ మాతాకి జై.